అవుకు రిజర్వాయర్ ఆనకట్ట కృంగిన ప్రాంతాన్ని రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాజకుమారి శుక్రవారం పరిశీలించారు. అవుకు రిజర్వాయర్ ఆనకట్ట కృంగడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఆనకట్ట కుంగిన ప్రాంతాన్ని రాష్ట్ర మంత్రి, రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, జిల్లా collector Rajakumari, state dam safety chief engineer Ratnakumar పరిశీలించారు. అవుకు రిజర్వాయర్ ఆనకట్ట కుంగిన వెంటనే అధికారులను అప్రమత్తం చేసినట్లు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. అదేవిధంగా రిజర్వాయర్ కట్ట కింద వస్తున్న లీకేజీ దశాబ్ద కాలంగా ఉందని, దీనివల్ల ఎటువంటి ప్రమాదం లేదని అధికారులు గుర్తించారు. డ్యాంలో నీటి నిల్వ ఉండినప్పుడు చమరింపు రావటం సహజంగా ఉంటుందని పేర్కొన్నారు. కుంగిన కట్టను పటిష్టంగా శాశ్వత మరమ్మతుగా చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అధికారులను ఆదేశించారు. తమ్మరాజు చెరువు రెండు స్లూయిస్లు రాజుల కాలం నాడు నిర్మించినట్లు అధికారులు పేర్కొన్నారు. పాత స్లూయిస్లను రిజర్వాయర్ నిర్మాణ దశలో పూడ్చివేసినా కొద్ది మేరకు సహజంగా సీపేజ్ వస్తుందని ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు.
మీరు అస్- ఇప్పుడు మీరు చేయడం వల్ల ఒక రకంగా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మీరు చేయడం ఏంటంటే ఇక్కడ ప్రాధాన్యత ఇక్కడ జరిగిన దానికంటే కూడా ఎక్కువ చెప్పడంతో ప్రజల్లో భయాందోళన ఉంది. దానివల్ల ఏమవుతుందంటే కొంతమంది మొన్న మొన్న ఇక్కడ విజయవాడలో జరిగినటివి కానీ అటు కానీ దానివల్ల మాకు కూడా జరుగుతుందో అనేటువంటి ఉంటుంది. దయచేసి మీరు వాస్తవాలు చెప్పండి. గండి పడడం వేరే, ఆ లీకేజీకు ఈ గండికి లేదని మీకు విలేకరులకు, అవుకులో పనిచేసిన ప్రతి విలేకరులకు తెలుసు. గత ఇరవై ఏళ్ళ నుంచి ఆ మట్టి ఒక్కటి కుంగేటప్పటికి కొద్దిగా కిందికి వచ్చింది. ప్రజలు ఏం ఆందోళన చెందాల్సిన పని లేదు. డ్యామ్ సేఫ్టీ ఆఫీసర్ గారు వచ్చారు, కలెక్టర్ మేము ఉన్నాము. దీనికి నివేదికలు పంపించి దీనికి అనుగుణంగా మళ్ళీ చర్యలు ఏం తీసుకోవాలో తీసుకొని నెక్స్ట్ సీజన్ కూడా ఇలాంటి ఇబ్బంది లేకుండా
Not more than one month will will complete it.
నెల లోపలనే కంప్లీట్ చేస్తామని డ్యామ్ సేఫ్టీకి సంబంధించిన రవికుమార్ గారు చెప్తున్నారు. కాబట్టి భయం ప్రజలు చెప్పకండి. ఇక్కడ పంటలకు కానీ ఎవరికి కానీ ఎలాంటి నష్టం తీసుకోకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, మంత్రి యనమల రామకృష్ణుడు ఆయన ఎవరిని నిద్రపోని.
ఈరోజు అవుకు రిజర్వాయర్ ని గౌరవ మంత్రివర్యుల వారితో, అలాగే irrigation engineers and dam safety engineers తో ఈరోజు సందర్శించడం జరిగింది. ఇక్కడ ఆ రివెట్మెంట్ మనకి one meter one meter and depth one point five meter కిందికి వెళ్ళింది. అది ఇమీడియట్ గా సరిచేయడం జరిగింది.
కొద్ది కిందికి దించు వంశీ.
రేపు పొద్దున్న అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా, బట్ పర్మనెంట్ గా ఎటువంటి సొల్యూషన్ తీసుకురావాలి అన్నది సేఫ్టీ ఇంజనీర్స్ ద్వారా పూర్తి నివేదిక తీసుకుని అది ప్రభుత్వానికి నివేదించి తక్షణమే వీటికి చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది.
మేడం గారి ఫేస్ అన్న కనపడాలనా లేదా?
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.